అండి అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజా, నేను నిజంగానే రాజవంశీకురాలనంట మేడం. అదిగో ఆ ఫోటోలో ఉన్న రాజాగారు, రాణిగారు మా తాతయ్య నానమ్మ అంట. వాళ్ళ వారసత్వంగా ఉన్న ఈ రాజమణిహారాన్ని నా చేతికిచ్చి కాపాడమని చెప్పారు అని చెప్పేసి రోజా చెప్పగానే, అఘోరాలు రాజమణిహారాన్ని రోజా కిందకి ఇస్తారు, తను నిజంగానే రాజవంశీకురాలా అని చెప్పేసి రమాదేవి తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. వచ్చినందుకు నాకు మంచి జరిగింది మేడం. ఈ లోకంలో లేని నా వాళ్లకు ఇంత మంచి పుణ్యక్షేత్రంలో వాళ్లకు పిండ ప్రదానం కూడా చేయగలిగాను, చాలా thanks madam అని చెప్పేసి ఇక రోజా అయితే రమాదేవికి thanks చెప్పి అక్కడున్న మణిహారాన్ని తీసుకొని తన చేతిలో పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి, రోజా ఒకసారి ఆ రాజమణిహారాన్ని నేను చూడొచ్చా అని చెప్పేసి అడగగానే, క్షమించండి మేడం, ఈ హారం మా వంశానికి సంబంధించిన వాళ్ళు లేదా మాతో బంధుత్వం ఉన్న వాళ్ళు మాత్రమే ముట్టుకోవాలి అని అఘోరాలు చెప్పారు అని చెప్పేసి రోజా చెప్పగానే, అవునమ్మా, ఇది తాతల నాటి కాలం నుండి వస్తున్న హారం కాబట్టి బయట వాళ్ళెవరూ దాన్ని ముట్టుకోకూడదని అఘోరాలు నా కళ్ళెదురుగానే ఆంక్షలు పెట్టారమ్మా అని చెప్పేసి పంతులు గారు కూడా చెప్తారు. క్షమించండి మేడం, వాళ్ళ మాట కాదని నేను మీకు ఈ హారాన్ని చూపించలేకపోతున్నాను అని చెప్పేసి ఇక రోజా అయితే ఆ రాజమణిహారాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. నేనేంటి, నా స్థాయి ఏంటి, నేను ఆ రాజమణిహారాన్ని ముట్టుకోవడానికి కూడా పనికిరానా అని చెప్పేసి ఇక రమాదేవి రోజా అన్న మాటల్ని గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో హర్షవర్ధన్ ఇక రాజుగారికి రాణిగారికి పిండ ప్రదానం పూర్తి చేసి ఆ పిండాలని నీటిలో వదులుతాడు. తర్వాత ఇక చామంతి కూడా రాజుగారికి రాణిగారికి పిండ ప్రదానం అయిపోయింది అని నాన్నకి చెప్తే చాలా సంతోషపడిపోతాడు అని చెప్పేసి ఇక చామంతి రామచంద్రయ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రామచంద్రయ్య ఫోన్ కలవకపోవడంతో, ఏంటి నాన్న ఊరికి వెళ్లే ముందే కదా నాతో ఫోన్లో మాట్లాడాడు, మరి ఇంతలోనే నాన్న ఫోన్కి ఏమైంది అని చెప్పేసి ఇక చామంతి అయితే ఇంకొకసారి రామచంద్రయ్యకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకొకసారి కూడా ఫోన్ కలవకపోవడంతో, ఏంటి నాన్న ఊరు వెళ్తా అని చెప్పాడు, ఊరికి వెళ్తే అసలు సిగ్నల్ లేదు అని చెప్పాలి కానీ ఫోనే పనిచేయడం లేదు అని చెప్తుంది. ఇంతలోనే నాన్నకేమైపోయింది అని చెప్పేసి ఇక చామంతి అయితే కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది రామచంద్రయ్య గురించి. ఇంకొక వైపు రాత్రి నీళ్ళల్లో పడిపోయిన రామచంద్రయ్య ఇక నీళ్ళల్లోంచి కొట్టుకు వచ్చి బీచ్ ఒడ్డున పడిపోయి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. తర్వాతేమో రోజా రాజమణిహారాన్ని చేతిలో పట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన చామంతి, ఏంటి నాన్న దగ్గర ఉండాల్సిన రాజమణిహారం అక్క దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి, అక్క ఈ రాజమణిహారం నాన్న దగ్గర ఉండాలి కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, అసలు నిన్ను నా కంటికి కనిపించద్దు అని చెప్పాను, ఇంకా ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పేసి రోజా అంటుంది. అక్క అడిగిన దానికి సమాధానం చెప్పక్క, ఫోన్ చేస్తుంటే నాన్న ఫోన్ పనిచేయడం లేదు, ఆయన దగ్గర ఉండాల్సిన హారం నీ దగ్గర ఉంది, అసలు ఏం జరుగుతుంది అక్క, నీ దగ్గరికి ఎలా వచ్చిందక్క ఈ హారం అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, ఏయ్ నాన్న గురించి నన్ను అడుగుతావేంటి, నన్నేమైనా కలిశాడా, నా దగ్గరకు వచ్చాడా చెప్పి రోజా అంటూ ఉంటే, లేదక్క, రాజుగారు రాణిగారి పిండ ప్రదానం చేయించడానికి నాన్న ఇక్కడికి వచ్చాడు, హారానికి పూజ చేయించాక తిరిగి ఊరు వెళ్తున్నాను అని కూడా ఫోన్ చేశాడు, కానీ ఇప్పుడు ఫోన్ చేస్తూ ఉంటే కలవడం లేదక్క, ఏమైందో ఏమో తెలియడం లేదు అక్క, ప్లీజ్ అక్క చెప్పక్క అని చెప్పేసి చామంతి రిక్వెస్ట్ చేస్తూ అడుగుతూ ఉంటే, నాన్న గురించి నాకేం తెలీదు, నేను ఆయన్ని కలవలేదు, ఆయన నాకు ఫోన్ చేయలేదు అని చెప్పేసి రోజా అంటుంది. సరే అయితే ఈ హారం నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి చామంతి అడగగానే అఘోరా ఇచ్చాడు అని చెప్పి రోజా అంటుంది. ఏంటి అఘోరా నీకు హారం ఇచ్చాడా అని చెప్పేసి చామంతి అంటుంది. అవును, ఈ హారం నువ్వు ఎదగడానికి ఉపయోగపడుతుంది, నీ దగ్గర భద్రంగా ఉంటుంది అని ఆశీర్వదించి మరీ నాకు ఇచ్చి వెళ్ళాడు అని చెప్పి రోజా చెప్పగానే, లేదు నాన్న దగ్గర ఉన్న హారం అఘోరా దగ్గరికి ఎలా వెళ్తుంది, నువ్వేదో అబద్ధం చెప్తున్నావక్క, నిజం చెప్పక్క, ఇక్కడ ఈ హారం నాన్న దగ్గరే ఉండాలి కదా అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, ఏయ్ నాన్న గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, ఈ హారం ఆ అఘోరా దగ్గరికి ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు, నా పాటికి నేను వెళ్తూ ఉంటే ఈ హారం ఉండాల్సింది నీ దగ్గరే అమ్మా అని చెప్పి పిలిచి మరీ ఇచ్చాడు, తీసుకొని వెళ్తున్నాను అని చెప్పేసి రోజా అంటుంది. అక్క ఏం జరుగుతుందో అర్థం కావడం లేదే, ఫోన్ చేస్తుంటే కలవడం లేదు, హారం చూస్తే నీ దగ్గర ఉంది, అసలు ఏం జరుగుతుంది అక్క అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, ఏం జరుగుతుంది ఏంటి అని నన్ను అడిగితే నాకేం తెలుసు, నా దగ్గరికి ఈ హారం రావాలి అని చెప్పి రాసి పెట్టింది, అందుకే వచ్చింది తీసుకున్నాను. ఇక నాన్న గురించి అంటావా, అసలు ఆయన ఇక్కడికి వచ్చారు అన్న విషయమే నాకు తెలియదు, అలాంటిది ఆయన గురించి నాకేం తెలుసు అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, నువ్వేదో అబద్ధం చెప్తున్నావక్క, నాన్న గురించి నువ్వేదో నిజం దాస్తున్నావు, నిజం చెప్పు అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, ఏయ్ నీ దగ్గర అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, ఆ అఘోరా ఈ హారం నాకిచ్చాడు, అందుకే ఈ హారం నాది, నాన్న గురించి నాకేం తెలీదు అని చెప్పేసి ఇక రోజా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ప్రేమ్ బీచ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అప్పుడే స్పృహ లేకుండా పడిపోయిన రామచంద్రయ్య కనిపిస్తాడు. ఇక అది చూసి ప్రేమ్ దగ్గరకు వచ్చి, సార్ ఏమైంది సార్, కళ్ళు తెరవండి సార్ అని చెప్పేసి ఇక ప్రేమ్ పిలుస్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్య పలకకపోవడంతో ఇక ప్రేమ్ అయితే ఊపిరి ఉందా లేదా అని చూస్తాడు. ఇక రామచంద్రయ్యకి ఊపిరి ఉంది అని తెలుసుకున్న ప్రేమ్ అయితే ఇక చుట్టుపక్కల వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని రామచంద్రయ్యని హాస్పిటల్కి తీసుకొస్తాడు. ఏమైంది అని డాక్టరు అడగగానే, తెలియదు డాక్టర్, సముద్రం ఒడ్డున స్పృహ లేకుండా పడిపోయింటే తీసుకొచ్చాను అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే, అంటే మీ మనిషి కాదా అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటే, సాయం చేయడానికి తన మన అన్న భేదం ఏముంది, సాటి మనిషి అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి ప్రేమ్ అనగానే, గ్రేట్ నువ్వు అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే లోపలికి తీసుకురండి అంటూ రామచంద్రయ్యని తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే రామచంద్రయ్య బ్రెయిన్కి ఇంజూర్ అయింది అని డాక్టర్కి తెలుస్తుంది. ఇక దాంతో రామచంద్రయ్యకి కట్టుకట్టి బయటికి వచ్చి ప్రేమ్తో, చూడండి, ఆయన బ్రెయిన్కి ఇంజూరీ అయింది, ఇప్పుడు ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మీరు వెంటనే సిటీకి షిఫ్ట్ చేస్తే మంచిది అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే, అమ్మ వాళ్ళందరూ కూడా రాజమండ్రిలోనే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళని వదిలేసి నేను ఇన్ని తీసుకెళ్ళడం ఎలాగా, అయినా సరే ఒక మనిషి ప్రాణం కంటే నాకేది ముఖ్యం కాదు, అతన్ని సేవ్ చేస్తే చాలు అని చెప్పేసి ఇక ప్రేమ్ తన మనసులో అనుకుని, ఓకే డాక్టర్ నేను ఏర్పాట్లు చేస్తాను అని చెప్పేసి ప్రేమ్ అంటాడు. అయితే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళండి, మీకు ఏమేం కావాలో వాళ్ళు చెప్తారు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే ఓకే డాక్టర్ అని చెప్పేసి ఇక ప్రేమ్ అయితే రామచంద్రని హైదరాబాద్కి తీసుకొస్తాడు. తర్వాత ఏమో వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారు అని చెప్పేసి ఇక చంద్రిక హారతి పట్టుకుని గుమ్మంలోనే నిలబడుతుంది. రమాదేవి, హర్షవర్ధన్, అరుణ్ వాళ్ళు ముగ్గురు మాత్రమే రావడం చూసి ప్రేమ్ బాబు రాలేదేంటి అని చెప్పేసి చంద్రిక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చంద్రిక రమాదేవి వాళ్ళకి హారతి ఇచ్చి బొట్టు పెడుతూ ఉంటే ఇక రమాదేవి కోపంగా చంద్రికని చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో హర్షవర్ధన్ వాళ్ళ అమ్మగారు ప్రయాణం బాగానే జరిగిందా హర్ష అని చెప్పేసి అడుగుతూ ఉంటే బాగానే జరిగిందమ్మా అని చెప్పేసి హర్షవర్ధన్ అంటాడు. అందరూ వచ్చారు కానీ ప్రేమ్ ఎక్కడా అని చెప్పేసి హర్షవర్ధన్ వాళ్ళ అమ్మగారు అడగగానే కొత్తగా అడుగుతారేంటత్తయ్య, వాడు ఎప్పుడైనా మాతో పాటు కలిసి వస్తాడా, మాతో పాటు కలిసి వెళ్తున్నాడా, ఏదో రావాలి అన్నట్టు మాతో వచ్చాడు, వాడి పనులు వాడికి ఉంటాయి కదా, విలువలేని మనుషులతో విలువలేని పనులు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే వాడు ఏ పని మీద వెళ్ళాడో తెలియకుండా అలా మాట్లాడకూడదు రమాదేవి అని చెప్పేసి హర్షవర్ధన్ అంటాడు. ఏ రోజైనా వాడు మంచి పని మీద వెళ్ళాడా, ఒక్క రోజైనా ఒక ఉపయోగకరమైన పని చేశాడా? వాణ్ణి వెనకేసుకొని రావడం కాదండి, వాడికి కాస్త పద్ధతులు నేర్పించండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.